Akashvani జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. భారతదేశ అభివృద్దిలో సహకార సంఘాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ పేరిట రేపటి నుండి సంవత్సరం పొడవునా వేడుకలు నిర్వహిస్తామని న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ తెలిపారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో భాగంగా ఈ రోజు ఉభయ సభలు బుధవారానికి వాయిదా పడ్డాయి. భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన తొలి టెస్టు మ్యాచ్లో భారత్ భారీ విజయం సాధించింది. వార్తల వివరాలు. భారతదేశ అభివృద్దిలో సహకార సంఘాలు ప్రముఖ పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో ఐసీఏ గ్లోబల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ను నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతదేశంలో సహకార సంఘాలు ఒక ఆలోచన నుండి ఉద్యమంగా, ఉద్యమం నుండి విప్లవంగా, విప్లవం నుండి సాధికారతగా అభివృద్ది చెందాయన్నారు. మహిళల భాగస్వామ్యంతో నడిచే ఈ ఉద్యమం మహిళా సాధికారత దిశగా చేపట్టిన బృహత్తర ప్రయత్నమని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
सेल्फ हेल्प ग्रुप्स के रूप में वीमेन एम्पावरमेंट का ये बहुत बड़ा आंदोलन है। बीते एक दशक में इन सेल्फ हेल्प ग्रुप्स को सरकार ने 9 लाख करोड़ रुपए सस्ता लोन दिया है। इससे इन सेल्फ हेल्प ग्रुप्स ने गांवों में बड़ी वेल्थ जनरेट की है। आज दुनिया के कितने ही देशों के लिए ये महिला सशक्तिकरण का बड़ा मॉडल बन सकता है।
1895లో స్థాపింపబడిన ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ అలయన్స్ ఐసీఏ సదస్సు మొట్టమొదటిసారిగా 6 రోజుల పాటు భారత్లో జరగనుంది. ఈ రోజు జరిగిన ఈ సదస్సుకు భూటాన్ ప్రధానమంత్రి డాషో షెరింగ్ టోబ్గే, ఫిజీ ఉప ప్రధానమంత్రి మెనోవా కెమికామికా, కేంద్ర హోం సహకార శాఖల మంత్రి అమిత్ షా హాజరయ్యారు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ రోజు ప్రారంభమయ్యాయి. వీటిలో భాగంగా మొదటి రోజైన ఈ రోజు ఇటీవల మరణించిన ఇద్దరు పార్లమెంటు సభ్యులు వసంతరావు చవాన్, షేక్ నూరుల్ ఇస్లాంలకు లోక్సభలో నివాళులు అర్పించారు. అనంతరం స్పీకర్ ఓం బిర్లా గౌరవ సూచకంగా సభను మధ్యాహ్నం 12 గంటలకు వాయిదా వేశారు. మరోవైపు రాజ్యసభలో విపక్ష సభ్యులు గందరగోళం సృష్టించడంతో సభను వాయిదా వేశారు. తిరిగి 11:45 సమావేశమైనప్పుడు సభను సాధారణంగా నిర్వహించడానికి అనుమతించాలని చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ విపక్ష సభ్యులను కోరారు. అయినా పరిస్థితి మెరుగుపడకపోవడంతో సభను బుధవారానికి వాయిదా వేశారు.
That in spite of my fervent plea that we use this platform for a purpose for which it is meant to serve the people, that I think is not being appreciated. The House stands adjourned to meet at 11 a.m. on Wednesday, the 27th November 2024.
అనుకూల రుతుపవన పరిస్థితులు, పెరిగిన కనీస మద్దతు ధరలతో వ్యవసాయ రంగానికి సంబంధించి రాబోయే నెలల్లో ఆర్థిక వ్యవస్థ వృద్ది ఆశాజనకంగా ఉండనుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. భారతదేశ ఆహార ద్రవ్యోల్బణం మరింత తగ్గే అవకాశం ఉందని ఈ రోజు విడుదల చేసిన నెలవారీ ఆర్థిక సమీక్షలో పేర్కొంది. స్థిరమైన డిమాండ్ వృద్ది, బలమైన తయారీ, సేవారంగ కార్యకలాపాలతో అక్టోబర్లో భారత ఆర్థిక స్థితిస్థాపకతను ఈ సమీక్ష ప్రస్తావించింది. ఉత్పాదక ఉద్యోగాలు పెరగడం, వ్యవస్థీకృత రంగాల్లోకి యువత ప్రవేశించడంతో ఉపాధి కూడా విస్తరిస్తోందని తెలిపింది. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, చైనాలో పరిణామాలపై ఆందోళనలు విదేశీ పెట్టుబడిదారులు అక్టోబర్లో భారత ఈక్విటీల నుంచి నిధులను ఉపసంహరించుకోవడానికి దారితీశాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ పేర్కొంది. జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం పార్టీ అధ్యకుడు హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా నవంబర్ 28న ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు తెలిపారు. ఈ మేరకు నిన్న ఆ రాష్ట గవర్నర్ సంతోష్ కుమార్ని కలిశారు. జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ, సీపీఐలకు చెందిన 56 మంది శాసనసభ్యుల మద్దతు లేఖను సమర్పించినట్టు హేమంత్ సోరెన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, ఆర్జేడీ, సీపీఐఎంఎల్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. అంతకుముందు హేమంత్ సోరెన్ తన రాజీనామా లేఖను గవర్నర్కు సమర్పించారు. హేమంత్ సోరెన్ రాజీనామాను ఆమోదించిన గవర్నర్ కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కొనసాగాలని కోరారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. మధ్యధరా ప్రాంతంతో భారతదేశ సంబంధాన్ని బలోపేతం చేయడంలో ఐఎంఈసీ ఎకనామిక్ కారిడార్ కీలకం కానుందని భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ పేర్కొన్నారు. ఇటలీలోని రోమ్ నగరంలో ఈ రోజు జరిగిన మెడిటరేనియన్ డైలాగ్స్ కాన్ఫరెన్స్లో జైశంకర్ ప్రారంభోపన్యాసం చేశారు. కొనసాగుతున్న మధ్య ప్రాచ్య వివాదం, దాని ప్రాంతీయ ప్రభావాల నేపథ్యంలో భారత్, మధ్యధరా ప్రాంతం మధ్య అనుసంధానం అత్యవసరమని ఆయన వ్యాఖ్యానించారు. వివాదాలను యుద్దం ద్వారా పరిష్కరించలేమని భారత్ బలంగా నమ్ముతోందని జైశంకర్ మాట్లాడుతూ.
The situation in the Middle East is obviously deeply concerning, both for what has happened and what may still come. India unequivocally condemns terrorism and hostage taking. It also regards large scale civilian casualties in military operations to be unacceptable. International humanitarian law cannot be disregarded. In immediate terms, we should all support a ceasefire. India has also extended relief directly and through UNRWA. India favors a two-state solution.
రాజ్యాంగాన్ని ఆమోదించి ఈ సంవత్సరంతో 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రేపటి నుండి హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ పేరిట సంవత్సరం పొడవునా వేడుకలు నిర్వహిస్తామని న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ తెలిపారు. ఈ వేడుకల్లో భాగంగా గ్రామ, జిల్లా స్థాయిల్లో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తామని, భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీలో భాగమైన 15 మంది అసాధారణ మహిళల విశేష కృషితో పాటు రాజ్యాంగాన్ని రూపొందించడంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గణనీయమైన కృషిని తెలియజేసేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కేంద్ర మంత్రి వివరిస్తూ.
26 नवंबर का दिन प्रतिवर्ष संविधान दिवस के रूप में मनाया जाए, ये महत्वपूर्ण निर्णय था नरेंद्र मोदी जी का। पूरे साल भर ये हमारा कार्यक्रम चलेगा, हमारा संविधान हमारा स्वाभिमान। हम इसको हर जिले में ले जाएंगे, हर गांव में ले जाने का प्रयास करेंगे, हर तालुका में ले जाएंगे और वहां प्रस्तावना का पाठ होगा और इस संविधान के निर्माण में बाबा साहब और उनकी ड्राफ्टिंग कमेटी के सदस्यों का क्या क्या योगदान था, वो हम जनता को बताएंगे।
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పార్లమెంటు ఉభయ సభల సభ్యులను ఉద్దేశించి చేసే ప్రసంగంతో రేపు న్యూఢిల్లీలోని పార్లమెంటు భవనంలోని సంవిధాన్ సదన్ హాల్లో ఈ వేడుకలు ప్రారంభం కానున్నాయి. కాగా 1949 నవంబర్ 26వ తేదీన భారత రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించగా 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చింది. 2025 నవంబర్ 26 వరకు ఈ వేడుకలు జరగనున్నాయి. నయీ చేతన 3.0 క్యాంపెయిన్ కింద 13 రాష్ట్రాల్లో 227 జెండర్ రిసోర్స్ కేంద్రాలను కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళల సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా సాధికారతకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. దేశంలో లింగ ఆధారిత హింసను నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ స్పందించాలని కోరారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు భారీ లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 80,193 లాభాల్లో ప్రారంభమై చివరికి 80,109 వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 24,221.90 వద్ద స్థిరపడింది. డాలరుతో రూపాయి మారకం విలువ కాస్త బలపడి 84.30కి చేరింది. అంతర్జాతీయ మార్కెట్లో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర $74 వద్ద ట్రేడవుతూ ఉండగా బంగారం ఔన్సు $2,672 వద్ద కొనసాగుతోంది. బోర్డర్ గావస్కర్ ట్రోఫీలో భాగంగా పెర్త్ వేదికగా జరిగిన భారత్ తొలి టెస్టు మ్యాచ్లో 295 పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది. దీంతో ఐదు టెస్టుల సిరీస్లో భారత్ 1-0 ఆధిక్యంలో నిలిచింది. భారత్ నిర్దేశించిన 534 పరుగుల లక్ష్య ఛేదనలో ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్లో 238 పరుగులకు ఆలౌట్ అయింది. రెండో ఇన్నింగ్స్లో బుమ్రా 3, సిరాజ్ 3, వాషింగ్టన్ సుందర్ 2, నితీష్ రెడ్డి, హర్షిత్ రాణా చెరో వికెట్ తీశారు.
ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా నిలిచారు. తదుపరి మ్యాచ్ డిసెంబర్ 6న అడిలైడ్ వేదికగా జరగనుంది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశ అభివృద్ధిలో సహకార సంఘాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ పేరిట రేపటి నుండి సంవత్సరం పొడవునా వేడుకలు నిర్వహిస్తామని న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ తెలిపారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో భాగంగా ఈ రోజు ఉభయ సభలు బుధవారానికి వాయిదా పడ్డాయి. భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో భారత్ భారీ విజయం సాధించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.